VSK Home Market, మన ఆంధ్ర పచ్చళ్ళు. VSK Home Market కి స్వాగతం. ఇక్కడ మన చెన్నైలోనే మన ఇంటి రుచి ఉండే ఆంధ్ర పచ్చళ్ళు దొరుకుతాయి. మేము చిన్నగా పచ్చళ్లను తయారు చేసే వాళ్ళం. ఒక మహిళ నడిపిస్తున్న బిజినెస్ అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. మన ఆంధ్ర రుచిని మీకు తెస్తున్నాం. మా పచ్చళ్ల రెసిపీలు 50 ఏళ్లకి పైగా జాగ్రత్తగా దాచి, తరతరాలుగా చేసుకుంటూ వస్తున్నాం. అందుకే ప్రతి ముద్దలో మన ఇంటి రుచి ఉంటుంది. మా పచ్చళ్ళు ఎప్పుడూ తాజాగానే ఉంటాయి. VSK Home Market మాకు తాజాదనం అంటే చాలా ముఖ్యం. అందుకే మీరు ఆర్డర్ చేసిన తరువాతే పచ్చడిని చేయడం మొదలు పెడతాం. పెద్ద మొత్తంలో చేసి స్టాక్ పెట్టం. మీరు ఆర్డర్ చేశాక 24 గంటల్లో మీ ఆర్డర్ రెడీ అయ్యి మీ ఇంటికి వస్తుంది. చెన్నైలోను, దాని చుట్టుపక్కల 900 మందికి పైగా కస్టమర్లకి మా ఇంట్లో చేసిన పచ్చళ్లను ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆర్డర్ చేయడానికి, మా గురించి తెలుసుకోవడానికి, ఇప్పుడు ఆర్డర్ చేయాలంటే మా వెబ్సైట్కి వెళ్ళండి, www.vskhomemarket.com. Payment, మీ సౌలభ్యం కోసం మేము జీ పే ద్వారా మాత్రమే డబ్బు తీసుకుంటాం. ఫాలో అవ్వండి. కొత్త పచ్చళ్ల గురించి, ఆఫర్ల గురించి తెలుసుకోవాలంటే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. WhatsAppలో మమ్మల్ని ఫాలో అవ్వండి. మా ఫేస్బుక్ పేజీని లైక్ చేసి, ఇన్స్టాగ్రామ్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వండి. VSK Home Market ఎంచుకున్నందుకు thanks. ఇంట్లో చేసిన పచ్చళ్ల కోసం VSK మార్కెట్ను నమ్మొచ్చు.